Hallelujah, hallelujah, hallelujah.
సకలాశీర్వాదాలకు కారణభూతుడును మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. దేవుని చిత్తమెలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహుమంచిది. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన సస్య శరీరుడిగా ఈ భూమి మీద ఆయన అనేక ప్రాంతాలు సంచరిస్తూ అనేక మంది జీవితాలలో ఆయన మేలు చేశారు. కుంటివారు, గ్రుడ్డివారు, ఊసకాలు చేతులు గలవారు, అనేకమైనటువంటి వ్యాధుల చేత బాధపడుతున్న వారికి, అలాగే అపవాది చేత పీడింపబడుతున్న వారందరికీ కూడా ఆయన గొప్ప విడుదలను, స్వస్థతను కలగచేశారు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన మేలు చేసే దేవుడు. మన జీవితంలో మనందరము కూడా కీడు చేసి శ్రమ పడుట కంటే మేలు చేసి శ్రమ పడుటయే బహు మంచిది. మనము దేవుని పిల్లలము గనుక మనము కీడు చేసి శ్రమ పడుట కంటే మేలు చేసి మనము శ్రమ పడటమే మన ఎడల దైవ చిత్తము. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన మనందరి జీవితాలలో ఆయన మేలు చేసే దేవుడు. యేసు క్రీస్తు ప్రభుల వారు సస్య శరీరుడిగా ఆయన జీవించిన కాలములో ఆయన అందరి జీవితాలలో ఆయన మేలు చేశాడు. అలాంటి మేలు చేసిన దేవునికి ప్రజలేం చేశారంటే ఆయనను కొరడాలతో కొట్టించి ఆయన శిరస్సు మీద ముండ్ల కిరీటమును పెట్టి ఆయనకు భారభరితమైన సిలువను ఆయన భుజస్కంధాల మీద మోపి యెరూషలేము వీధుల గుండా ఆయనను కొరడాలతో కొడుతూ ఆ సిలువను మోయిస్తూ అనేక రీతులుగా ఆయనను చిత్రహింసలు పెట్టి ఆయనను ఎంతగానో శ్రమ పెట్టారు. అయినా కూడా యేసు క్రీస్తు ప్రభుల వారు వారు ఎంత వ్యతిరేకంగా చేసినా, ఎంత శ్రమ పెట్టినా ఆయన చేతులలో మేకులు కొట్టి సిలువకు వేలాడవేసిన, ప్రక్కటెముకలో బల్లెముతో పొడిచిన, తనలోన ప్రతి రక్తపు బొట్టును ఆయన మన కొరకు చిందించ, ఆయన మన కొరకు తన ప్రాణాన్ని పెట్ట. ఎంత ఆయనను హేళన చేసినా, తిరస్కారము చేసినా ఆయన ఆ బాధంతటిని ఆయన అనుభవించ, ఆ శ్రమనంతటిని ఆయన అనుభవించ. కనుక మన జీవితములో మన ద్వారా మేలు పొందిన వారే మనకు వ్యతిరేకంగా లేచిన అలాంటి పరిస్థితులలో మనము యేసు క్రీస్తు ప్రభుల వారిని మనము తలంచుకోవాలని, ఆయనను జ్ఞాపకము చేసుకోవాలని దేవుని వాక్యము మనకి తెలియచేస్తుంది. తప్పిదమునకే దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. మనం తప్పు చేసి దెబ్బలు తిన్నప్పుడు నేను సహిస్తున్నాను అనడం వల్ల ఏం ప్రయోజనం? మన ద్వారా మేలు పొందిన వారు మనలను తిరస్కరిస్తూ మనకి వ్యతిరేకంగా లేచి వారు మనకి కీడును తలపెట్టిన మనము సహించిన ఎడల అది దైవ చిత్తమని మనము ఎరిగి మనము సహిస్తేనంట అది దేవునికి హితమవుతుందంట, అంటే దేవునికి ఇష్టమవుతుంది. కనుక మనము సహించినప్పుడే దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారమవుతాం. ఎవరు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తారో వారు దేవునికి ఇష్టలు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనము మేలు చేసి శ్రమను అనుభవించటమే బహుమంచిది. మనం అన్ని విషయాలలో కీడుకు ప్రతి కీడు చేయకుండా మనము ఉపకారాన్ని చేయాలి. అలాగూ చేయడము దైవ చిత్తం. మనందరము కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చుదాం. తద్వారా మన జీవితములో దైవ దీవెనలు పొందుదాం. అలాంటి దైవకమైన కృప ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ దేవుడు కలగ చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీ అపారమైన ప్రేమలో, కృపలో, దయలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మేమందరము మీ చిత్తమునకు మేము లోబడినట్లు, మీ చిత్తమును నెరవేర్చినట్లు మీరే మాకు సహాయము చేసి, మేము తిరస్కరించబడుతున్నప్పుడు, మేము శోధించబడుతున్నప్పుడు, మా మీద ఎదురాడుతూ ఉన్నప్పుడు మాకందరికీ సహించే మనస్సును, ఓర్పును, సహనాన్ని మీరే కలగచేసి నిశ్చయముగా మేమందరము మీ చిత్తమును నెరవేర్చినట్లు అటు దైవ కృపను మాకందరికీ మీరు అనుగ్రహించమని, ఈ ఉదయకాల ప్రార్థన వసతికున్న బిడ్డలందరినీ దీవించమని, ఇంకా ఎవరైనాను మిమ్మల్ని ఎరగని వారుంటే ఈ ఉదయకాలము వారిని మీరు ఆకర్షించి రక్షించి వారి జీవితాలలో మీ ఉన్నతమైన కార్యాలు చేసి మీ నిత్య జీవము మేమందరము చేరే వరకు మీరే మేలు చేసి మాకు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.